రాష్ట్రంలో AICC అధ్యక్షుడు ఖర్గే పర్యటన సందర్భంగా గాంధీ భవన్లో భద్రత కట్టుదిట్టం చేశారు. ఖర్గే, వేణుగోపాల్ సహా AICC ముఖ్యులు, సీఎం సహా రాష్ట్ర నాయకత్వం గాంధీ భవన్లో జరిగే సమావేశాల్లో పాల్గొనున్న నేపథ్యంలో అక్కడి తాజా పరిస్థితిని మా ప్రతినిధి తిరుపాల్ నుంచి ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
వెంకటేష్, మరి కొద్దిసేపట్లో గాంధీ భవన్లో పిసిసి రాజకీయ వ్యవహారాల కమిటీ సమావేశం జరగనుంది. అదేవిధంగా ఆ తర్వాత పిసిసి ఎక్స్టెండెడ్ కార్యవర్గ సమావేశం కూడా జరగనున్నది. ఈ రెండు సమావేశాలలో కూడా ముఖ్య అతిథిగా AICC అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే పాల్గొంటారు. అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, AICC ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్తో పాటు రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ కూడా ఈ సమావేశంలో పాల్గొంటారు. ఈ సమావేశాలు ఉదయం పదకొండు గంటలకు గాంధీ భవన్లో మొదలయ్యే అవకాశం మొదలు కానున్నాయి. దీంతో గాంధీ భవన్కు ముఖ్యమంత్రితో పాటు AICC అధ్యక్షుడు ఖర్గే కూడా వస్తుండడంతో పోలీస్ శాఖ అప్రమత్తమైంది. మొత్తం గాంధీ భవన్ మొత్తం గాంధీ భవన్ గాంధీ భవన్ కానీ గాంధీ భవన్ పరిసర ప్రాంతాలన్నింటి కూడా పూర్తిగా పోలీసులు తమ ఆధీనంలోకి తీసుకున్నారు. పటిష్ట భద్రత ఏర్పాటు చేశారు. ఎవరిని కూడా గాంధీ భవన్లోకి కూడా ఎవరిని గుర్తింపు కార్డు చూసిన తర్వాతనే పంపిస్తున్నారు. ఎవరిని కూడా అనుమతించడం లేదు. అక్కడ గాంధీ భవన్ సిబ్బందిని పెట్టి ఎవరైతే లోపలికి పంపమని చెప్పి వాళ్ళు చెప్తున్నారు వాళ్ళని మాత్రమే లోపలికి పంపిస్తున్నారు. పూర్తిగా ఆంక్షలు విధించారు. ఎక్కడా కూడా సామాన్య జనాన్ని ఎవరిని కూడా గాంధీ భవన్లోకి అనుమతించడం లేదు. అదేవిధంగా కార్యకర్తలను కూడా అనుమ అనుమతించడం లేదు. ఎవరైతే ఈ పిఎస్సి అదేవిధంగా ఈ జనరల్ బాడీ మీటింగ్లో పాల్గొనేదానికి పేర్లు ఉన్నాయో ఆ పేర్లు ఉన్న వాళ్ళని మాత్రమే లోపలికి అనుమతిస్తున్న, మిగిలిన ఎవరిని కూడా అనుమతించలేదని చెప్పవచ్చు. మొత్తం మీద ఈ వేళ జరిగే ఈ పిఎస్సి సమావేశంలో కానీ లేక ఈ పిసిసి ఎక్స్టెండెడ్ కార్యవర్గ సమావేశంలో కానీ ముఖ్య అతిథిగా AICC అధ్యక్షుడు ఖర్గే పాల్గొన్నాడు. ఇలాంటి సమావేశాలు మొట్టమొదటిసారి జరుగుతున్నాయని చెప్పవచ్చు. జరగబోవు స్థానిక సంస్థ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని జరుగుతున్న ఈ సమావేశాలలో ఖర్గే నాయకులందరికీ కూడా దిశానిర్దేశం చేసే అవకాశం ఉన్నది. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది కాబట్టి రాబోయే స్థానిక సంస్థ ఎన్నికలు ఎన్నిక ఎన్నికలను పూర్తిగా పూర్తిగా అధిక స్థానాలలో కైవసం చేసుకునే దానికి ఏ విధంగా ముందుకెళ్ళాలి, వ్యూహ ప్రతివ్యూహాలు ఎలా ఉండాలి, క్షేత్రస్థాయిలో పార్టీని ఏ విధంగా బలోపేతం చేయాలి తదితర అంశాల మీద దిశానిర్దేశం చేసే చేయనున్నారు అని చెప్పి పార్టీ వర్గాలు చెప్తున్నాయి. ఇక్కడ ఈ పిఎస్సి సమావేశం రాజకీయ వ్యవహారాల కమిటీ సమావేశంలో తెలంగాణ రాష్ట్రంలో తాజా రాజకీయ పరిణామాలు, ఇతర పార్టీల బల బలాలు బల బలహీనతలు, ఆయా పార్టీల తీరుతెన్నుల మీదతో పాటు కాంగ్రెస్ పార్టీ స్థితిగతుల మీద కూడా పూర్తిగా సమీక్షిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే గ- గడిచిన ఒకటిన్నర సంవత్సరముగా ఆ, ఆ, అధికారంలో ఉన్నప్పటికీ కూడా అనేక సంక్షేమ అభివృద్ధి పథకాలు అమలు చేస్తున్నప్పటికీ కూడా ఆ, క్షేత్రస్థాయిలోకి తీసుకెళ్ళలేకపోతున్న ఒక ఆ, అభిప్రాయం ఉన్నది. ఆ, ప్రభుత్వం చేపడుతున్న ప్రతి కార్యక్రమాన్ని కూడా గడప గడపకు తీసుకెళ్లాలా, అందుకు నాయకులంతా కూడా ఏకతాటిపై ఆ, ఉండి ముందుకు వెళ్ళాలని చెప్పేసి కూడా పార్టీ దిశానిర్దేశం చేయనున్నది. ఆ, ఇప్పటి వరకు ఆ, మంత్రులు కానీ లేకపోతే ఎమ్మెల్యేలు కానీ లేకపోతే ఆ, నియోజకవర్గ జిల్లా స్థాయి నాయకులు ఎవరు కూడా పూర్తిగా ఈ ఆ, ప్రభుత్వ కార్యక్రమాలను గడప గడపకు తీసుకెళ్లేదానికి ప్రయత్నం చేయలేదన్న భావన ఏఐసిసిలో నెలకొన్నది. ఈవేళ జరిగే కార్యక్రమాలలో ఆ ప్రభుత్వం సంబంధించిన ప్రతి కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా ఓన్ చేసుకొని ఆ, గడప గడపకు తీసుకెళ్ళాలి, క్షేత్రస్థాయికి తీసుకెళ్ళాలి, అప్పుడే పార్టీ బలోపేతం అయ్యేదానికి అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా ఆ, స్పష్టం చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరొక వైపు మరొక వైపు ఆ, ఎక్కడ దేశంలో ఎక్కడ లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలో కులగణన నిర్వహించారు. కులగణన నిర్వహించడంతో పాటు బీసీలకు నలభై రెండు శాతము రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పేసి కూడా చట్టం తీసుకొచ్చారు. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ కూడా జరిగింది. ఇవన్నీ జరిగిన నేపథ్యంలో నేపథ్య నేపథ్యంలో ఇక్కడ జరుగుతున్న ఈ పిఎస్సి అదేవిధంగా జనరల్ బాడీ ఎక్స్టెండెడ్ కార్యవర్గ సమావేశంలో ఖర్గే పాల్గొంటున్నందున ఆయన ఏమేమి ఆ, మాట్లాడగలుగున్నాడు, ఆయా అంశాల మీద ఏ విధంగా దిశానిర్దేశం చేయనున్నారు, రాబోయే కాలంలో ఏ విధంగా పార్టీని ముందుకు తీసుకెళ్ళాలి, పార్టీని సంస్థాగతంగా ఏ విధంగా బలోపేతం చేసుకోవాలి తదితర అంశాలన్నింటినీ కూడా ఆ, ఈ సమావేశాలలో ఆ, చర్చించే అవకాశం ఉండాలి. అదేవిధంగా ఆ, ఆయన దాదాపు ఐదు దశ ఐదు దశాబ్దాల పాటు రాజకీయ అనుభవం ఉన్న ఖర్గే ఆ, ఇక్కడ సమావేశంలో పాల్గొంటున్న ఆయన అనుభవం అనుభవం దృష్టిలో పెట్టుకొని ఆ, క్షేత్రస్థాయిలో పార్టీని ఆ, బలోపేతం చేసేదానికి ఎలాంటి సలహాలు సూచనలు ఇస్తారని అందరూ వేచి చూస్తున్నారు. మరొక వైపు మధ్యాహ్నం ఆ, మధ్యాహ్నం ఎల్బీ స్టేడియంలో కాంగ్రెస్ కార్యకర్తల సమావేశం ఉన్నది. క్ష- గ్రామీణ గ్రామీణ ప్రాంతంలో గ్- గ్రామ అధ్యక్షుల సమావేశం ఉంది. ఈ సమ్మేళన ఆ, సమావేశంలో ఆ, మ- ఈ, ఖర్గేతో పాటు ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, అట్లాగే కేసీ వేణుగోపాల్ కూడా ఆ, పాల్గొనున్నారు పాల్గొని ప- పాల్గొనున్నారు. ఇక్కడ ఇక్కడ కూడా క్షేత్రస్థాయి ఆ, ఆ, కార్యకర్తలకు దిశానిర్దేశం చేరున్నారు. మొట్టమొదటిసారి దేశంలో ఎక్కడా ఇలాంటి సమావేశము ఏర్పాటు చేయలేదు. మొట్టమొదటిసారి తెలంగాణలోనే ఈ సమావేశం ఏర్పాటు చేస్తున్నారు. ఈ సమావేశంలో పూర్తిగా ఆ, దిశానిర్దేశం చేసే అవకాశాలు ఉన్నాయి. Over to studio.